అందరికీ నమస్కారం. karkataka rashi, ఈ రాశి వారికి ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను అనుకూలంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే వీరు వెనక్కి తిరిగి చూసే పరిస్థితి ఉండదు. ఒకవేళ చూసుకున్నా ఇంతకు ముందు కంటే నేను ఎంతో బాగున్నాను, చాలు, ఈ మాత్రమన్నా నేను ముందుకు రాగలిగాను అన్నంత ఇదిగా వీరు ఈ డిసెంబర్ నెలలో వీరి జీవితం నడుస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి, ఈ యొక్క karkataka rashi వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉంది. అందుకే వీరు ఈ విధంగా ఉండగలుగుతున్నారు. వీరు ప్రతి పనిలో కూడా ఉత్సాహంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు. వీరు మనోవేదన, ఇంతకు ముందున్న మనోవేదన ఒక్కసారి గుర్తు తెచ్చుకున్నట్లయితే ఇప్పుడున్న మనోవేదన ఏమాత్రం కూడా లేదు అనే చెప్పుకోవచ్చు. ఇంతకు ముందున్న కష్టము, వీరు ఇంతకు ముందు ఎలా ఉన్నారు అంటే తీవ్రమైన ఆందోళనతో గురవుతూ ఉన్నటువంటి మనస్తత్వం కలిగి ఉన్నారు. కానీ ఈ డిసెంబర్ నెల మొత్తం అది మొత్తం కూడాను తగ్గిపోయి వీరు ఉత్సాహంతో పనిచేసే ఆస్కారం ఉంటుంది. అన్ని రంగాల వారు కూడాను ఒక రకమైన ధైర్యాన్ని వీరికి వీరే కూడా తెచ్చుకొని వీరు ముందుకు సాగుతుంటారు. వీరికి వీరే ఉత్సాహాన్ని నింపుకొని, అంటే మన జయం ఎప్పుడైనా కానీ మనకు ఉత్సాహాన్ని ఇస్తుంది. కాబట్టి అంటే ఈ రాశి వారికి అన్ని రకాలుగా జయం కలుగుతూ ఉత్సాహంతో ముందుకు వెళ్ళి వెళ్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే ఈ రాశి వారు ఈ ఉత్సాహాన్ని నిలదొక్కుంటూ ఎక్కడా కూడా మళ్ళీ నిరుత్సాహం అనేది లేకుండా ఉండాలి అంటే వీరికి అమ్మవారి ఆరాధన ఎంతైనా అవసరము. శుక్రవార నియమాలు పాటిస్తూ ఏ అమ్మవారైనా పర్వాలేదు, వీరు అమ్మవారి యొక్క ఆరాధన కనుక చేసినట్లయితే ఆ ఉత్సాహం ఆ అమ్మవారు వీరి వెన్నంటే ఉండేట్లుగా చూస్తుంటుంది. వీరు ఏ పని అయినా కావచ్చు, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా, ఇందా ఇంతకు ముందు రాశుల వారు చెప్పి చెప్పుకున్నట్లుగా ఫైనాన్షియల్గా కావచ్చు, ఇనుముకు సంబంధించి కావచ్చు, అన్ని రంగాల వారు ఇక ఈ రంగము ఆ రంగము అని చెప్పేది లేకుండా అన్ని రంగాల వారికి కూడాను ఈ డిసెంబర్ నెల అనుకూలమైనటువంటి మాసముగా చెప్పబడుతూ ఉంది. కాబట్టి వీరు అమ్మవారి ఆరాధన చేస్తూ కనీసంగా అమ్మవారికి ప్రదక్షిణ నమస్కారాలు పదకొండైనా కానీ చేసుకుంటూ ప్రతిరోజు కూడాను అమ్మవారి యొక్క దర్శనం చేసుకుంటూ అమ్మవారి చెంత ఎర్రటి పూలు, దుర్గాదేవి కావచ్చు, మానసాదేవి కావచ్చు, ప్రత్యంగిరాదేవి కావచ్చు, బగలాముఖి దేవి కావచ్చు, ఏ అమ్మవారు లక్ష్మీదేవి కావచ్చు, ఏ అమ్మవారైనా సరే పర్వాలేదు, ప్రతిరోజు అమ్మవారి దర్శనం చేసుకుంటూ అమ్మవారికి వీలైతే మంగళవారము శుక్రవారము ఎర్రటి పూలని రోజు సమర్పిస్తే ఇంకా మంచిది. రోజు పూలను సమర్పించే పరిస్థితి మనకు లేదు అనుకుంటే అవకాశం లేదు అనుకుంటే కనీసం మంగళవారము, శుక్రవారము, లేదు శుక్రవారం అయినా సరే లేదా మంగళవారం అయినా సరే ఎర్రటి పూలను గనక అమ్మవారికి సమర్పించినట్లయితే వీరి జీవితం ఆనందయోగంగా ఉంటుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. వీరు మనోవేదన ఉన్న మనోవేదన మొత్తం, పాత మనోవేదన మొత్తం కూడాను పోయి వీరికి కొత్త ఉత్సాహాన్ని అమ్మవారు నింపుతుంది అంటారు, ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఈ రాశి వారి దగ్గర ఉన్నది ఏందయ్యా అంటే ఉత్సాహంగా ఉన్నాం కదా అని అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అది ఒక్కటి కొంత తగ్గించుకోండి. ఉత్సాహం ఉన్నంత మేరే ఉండాలి ఈ రాశి వారికి. కాదు అని చెప్పి కొంత ఎక్కువగా చేస్తే ప్రమాదం జరిగే ఆస్కారం కూడా ఉంటుంది. అలా లేకుండా ఉండటాని కోసమే నేను అమ్మవారి ఆరాధన చేసుకోమని చెప్పాను, ఎర్రటి పూలను పెట్టమని చెప్పాను. ఎవరైతే అమ్మవారి ఆరాధనని నెల మొత్తం వీరికి అప్పుడప్పుడు కాకుండా ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను అనుకూలంగా ఉంది కాబట్టి ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను అమ్మవారి ఆరాధన చేస్తూ ఉన్నట్లయితే ఆ అనుకూలత సఫలంగా ఉండే అవకాశం ఉంటుంది. లేదు అంటే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కానీ గ్రహ సంచారం బాగుంది కాబట్టి వీరు నవగ్రహ ప్రదక్షిణ కనుక, ఎందుకంటే అధికం అధికస్య ఫలం అన్నట్లుగా వీరు ఎంత ఎక్కువగా నవగ్రహ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారో ఆ ఫలితం కూడాను అంతే విధంగా వస్తూ ఉంటుంది. ఎందుకంటే భగవంతుణ్ణి ముఖ్యంగా మనకు నవగ్రహాలు జీవితాన్ని నడిపిస్తూ ఉంటాయి కాబట్టి ఆ నవగ్రహ ప్రదక్షిణం చేయడం వల్ల మనకి ఇప్పుడు నడుస్తున్నటువంటి జీవితం సఫలంగా నడిపించడానికి ఇంకా వారు దోహదపడుతూ ఉంటారు. ఈ డిసెంబర్ నెలలో వీరు ఏ పని అయితే చేస్తున్నారో, మొదలు పెట్టారో ఆ పని ఎదురు లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఏ వృత్తిలో ఉన్నా సరే దాన్ని ఇప్పుడు పెంచుకోవటానికి కనుక మనం ప్రయత్నించినట్లయితే, అంటే ఉదాహరణకి ఒక ఆఫీస్ పెట్టాము, రెండు మూడు ఆఫీసులుగా దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. మెయిన్గా ఒకటి ఉంచుకొని ఇంకా రెండు మూడు ఆఫీసులను ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. ఇలా ఒక ఉద్యోగం చేస్తున్నాము, ఇంకొక ఉద్యోగానికి మనం సంప్రదింపులు చేస్తూ ఉండొచ్చు. అంటే మనం చేస్తున్న ఈ ఉద్యోగాన్ని నడిపిస్తూనే ఇంకొక ఉద్యోగంలో ఉన్న మన స్నేహితులు ఎవరైనా ఉన్నా, బంధువులు ఎవరైనా ఉన్నా వాళ్ళకి సలహాలు ఇస్తూ, లేదు ఆ ఉద్యోగంలో కొంచెం పెద్ద కేటగిరీ వాళ్ళు ఉన్నా సరే వాళ్ళకైనా సరే ఇంకో ఇలా మన స్నేహితులు అయ్యి మన బంధువులు అయ్యి ఉంటే వారికి ఏమైనా సలహాలు ఇచ్చినట్లయితే వారు కూడా మీ ద్వారా అభివృద్ధి పొందుతారు. వారు కూడా మిమ్మల్ని తలుచుకుని ఉండే అవకాశం ఈ రాశి వారికి ఎంతైనా ఉంది. అంటే మన పేరు ప్రతిష్టలు మనతోటే కాకుండా ఇంకా చుట్టుపక్కల కూడా మన పేరు ప్రతిష్టలు, అంటే మనం ఎక్కడ ఉన్నామని కాకుండా ఇంకా అనేక చోట్లకు కూడా మన పేరు ప్రతిష్టలు వెళ్ళే అంత యోగం ఈ రాశి వారికి ఉంది. కాబట్టి ఈ రాశి వారు ఎప్పుడూ కూడా చిరునవ్వుతో ఉండడం ప్రధానము. ఈ చిరునవ్వు అనేదే వాళ్ళకి విజయాన్ని చేకూరుస్తుంది. వీరికి మధ్య మధ్యలో చిన్న చిన్న ఆటంకాల్లాగా అనిపిస్తున్నప్పటికీ కూడాను ఆ క్షణంలో ఒక్క క్షణం అయ్యో అని మనం అనుకున్నా మరు క్షణంలో దాన్ని దాటుకొని ఇదే ముందులే, ఎందుకంటే పెద్దవే మనం చవి చూశాం కదా అనేంత గొప్ప పరిస్థితుల్లో ఈ రాశివారు ఉంటారు. కాబట్టి ఈ రాశివారు ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఉత్సాహాన్ని తగ్గించుకోకుండా, మనలో ఉన్న ఓపికని తగ్గించుకోకుండా ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా, ఈ రాశిలో ఉన్నటువంటి అన్ని రంగాల వారికి కూడాను విజయాన్ని చేకూర్చి ఉంటుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఈ రాశి వారు అమ్మవారి ఆరాధనని మర్చిపోయామా ఖచ్చితంగా మళ్ళా కొంత వెనక్కి చూసుకునే పరిస్థితికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అమ్మవారి ఆరాధన, అమ్మవారికి అభిషేక అర్చనలు చేసుకుంటూ ప్రతిరోజు కూడా అమ్మవారి ఆరాధన చేస్తూ ఎర్రటి పూలను అమ్మవారికి మనం సమర్పిస్తూ మనస్ఫూర్తిగా అమ్మవారి మీద భారం వేసి, అమ్మా నేను ఇంత దాకా వచ్చాను కాబట్టి నీ దయ వల్ల ఇట్లా ఉండగలిగాను అని చెప్పేసి కృతజ్ఞత కృతజ్ఞతలు చెప్పుకుంటూ కనుక మనం ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఈ రాశి వారికి బాగుంటుంది. కానీ ఈ రాశి వారు ఇందాక మనం చెప్పుకున్నట్లుగా చిన్న చిన్న ఆటంకాలు వస్తే కొంత భయాందోళనకు గురి అవుతున్నప్పటికీ కూడాను ఒక్క క్షణం మనస్సులో దాన్ని తీసివేసి ఆలోచించగలిగితే దాన్ని కూడా అధిగమించి ముందుకు వెళ్ళే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు అన్ని రంగాల వారికి బాగుంటుంది. కాబట్టి చేయవలసిన పని ఏంటయ్యా అంటే పక్కన వారికి సలహా ఇచ్చాలి అని చెప్పేసి చెప్పుకున్నాం కదా, ఆ విషయంలో ఇస్తూనే వారికి ఏదైనా ఆర్థికంగా మనం దోహదపడగలిగితే ఇంకా అలా కూడా చేసినట్లయితే మనకి మనం ఎవరికైతే ఆర్థికంగా ఇచ్చామో అది మళ్ళీ రెట్టింపు స్థాయిలో మనకు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఫైనాన్షియల్గా చేస్తున్నా సరే వీరు చక్కగా ఏ ఆలోచన లేకుండా ఇవ్వవచ్చు. కాకపోతే ఆందోళనలు అనేది ఉన్నది చూసారా, అది కొంచెం వెనక్కి లాగే అవకాశం ఉంటుంది. దాన్ని కొద్దిగా అధిగమించగలిగితే చాలు, ఈ రాశి వారికి ఎక్కడా కూడా తిరుగు లేకుండా ముందుకు వెళ్ళేంత గొప్పగా ఈ రాశి వారు ఉంటారు. కాబట్టి ఈ రాశి వారు పక్కన వారికి ఇచ్చే సలహాలు కూడాను మనం ఆలోచించి తగు సలహాలు ఇస్తూ మన జీవితాన్ని కూడా చిన్న చిన్న ఆటంకాలు వస్తున్నా దాన్ని ఆలోచిస్తూ ఒక్కడుగు ముందుకు వెళ్ళినట్టయితే ఈ రాశి వారికి ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో తిరుగుండదు. ఈ నెలలో చేపట్టిన ప్రతి పని కూడాను దిగ్విజయంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ విధంగా అమ్మవారిని ఆరాధిస్తూ వారి వారి జీవితాలని సమృద్ధిగా ఆనందపరుచుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.